అందరికీ నమస్కారం. Carnatic music క్లాస్ అప్డేట్స్ మీరు మన hindutemplesguide.comలో చూడవచ్చు. ఏదైనా క్లాస్ మిస్ అయినా మీరు హిందూ టెంపుల్స్ గైడ్ వెబ్సైట్లో carnatic music పైన క్లిక్ చేస్తే మొదటి క్లాసు నుంచి లాస్ట్ అప్డేట్ క్లాస్ వరకు కనిపిస్తాయి. దయచేసి గమనించగలరు.
అస్మద్గురుభ్యో నమః. సంగీత విద్యార్థులకు శ్రోతలకు సంగీత సుమాంజలి. ఇదివరకటి క్లాసుల్లో మనం సంగీతం గురించి, స్వరాల గురించి, నాదం గురించి తెలుసుకున్నాం. ఈనాటి క్లాసులో శృతి గురించి తెలుసుకుందాం. శ్రూయంత ఇతి శృతియః అంటే చెవికి ఇంపుగా వినబడే ధ్వని విశేషాన్ని శృతి అంటారు. మానవ శరీరం నందు హృదయం, కంఠం, శిరస్సు అనేది ఈ త్రిస్థానముల్లో ఒక్కొక్క దాని నుండి క్రమముగా 22 శృతులు వెలువడుచున్నవి. శ్రవణము వలన ముందుగా ఏ శబ్దం వినబడుచున్నదో అది షడ్జం. షడ్జం మొదలగు స్వరావయవ లక్షణములు గల హ్రస్వమాత్రక శబ్ద విశేషమును శృతి అంటారు. అట్టి శృతుల వలన షడ్జం, రిషభం, గాంధారం, మధ్యమం, పంచమం, ధైవతం, నిషాదం అను ఈ 7 సప్తస్వరాలు ఏర్పడినాయి. అందుకే మనం శృతి పాడే విధానంలో షడ్జంతోటి మొదలు పెడతాం. ఈ విధంగా శృతుల్ని అర్థం చేసుకొని అందరూ బాగా సాధన చేయాలి. ఈనాటి క్లాసులో 5వ సరళీస్వరం నేర్చుకుందాం. రే గా మా పా పా సా రే గా మా పా ద నీ సా సా నీ ద ప మా మా సా నీ ద ప మా గ రే సా. మరొకసారి సాధన చేద్దామా? సా రే గా మా పా పా స రి గ మ ప ద ని స సా ని ద ప మ మ సా ని ద ప మ గ రే సా. ఇప్పుడు రెండవ కాలం. సరి గ మ ప ప సరి గ మ ప ద ని స సా ని ద ప మ మ సా ని ద ప మ గ రి స సరి గ మ ప ప సరి గ మ ప ద ని స సా ని ద ప మ మ సా ని ద ప మ గ రి స. ఇప్పుడు మూడవ కాలం నేర్చుకుందాం. సరి గ మ ప ప సరి గ మ ప ధ ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రి స సరి గ మ ప ప సరి గ మ ప ధ ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రి స. ఈ విధంగా మూడు కాలాలు పాడడం బాగా సాధన చేయండి. ధన్యవాదాలు.